Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే పీతల కర్రీ చేసుకుందామండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా పీతలను అయితే చాలా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇదైతే చేయడం రావాలండి. ఇదిగో పీతనైతే నేను తీసుకున్నాను కదండి. ఇదిగో ఈ విధంగా దాన్ని తాళ్ళు కట్టి ఉంటాయి. ఈ విధంగా మనం ఇరుచుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి కాళ్ళన్నీ. ఈ విధంగా మనకి కుదరనప్పుడు క్లాత్ పెట్టుకుని ఈ విధంగా తీసుకోవడానికి క్లాత్ అయితే సహాయపడుతుందండి. ఈ విధంగా తీసుకోవాలి. తీసుకుని దానికి ఉన్న పక్కనే ఇవన్నీ కూడా ఈ విధంగా తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి మంచిగా. ఇవైతే చిన్నగా ఉన్నాయి కదండి, అయినా చాలా రుచిగా ఉంటాయి అన్నారు, అందుకని తీసుకొచ్చారండి పిల్లలు. ఈ విధంగా దీన్ని అయితే నేను ఇలాగే ఉంచేసుకుంటున్నాను, కట్ చేసుకోవట్లేదు. పెద్దదైతే తీసుకోవచ్చండి. కాలు అయితే ఈ ఒక వైపు ఉన్నది చూడండి, ఒక పన్ను ఈ విధంగా అది కట్ చేసుకోవాలి, ఇరగదీసుకోవాలి ఈ విధంగా. ఈ సైడ్ ఉన్నది కూడా ఇరగదీసేసుకుని కాలు ఈ విధంగా చేసుకోవాలి. చక్కగా ఉప్పు కారం మసాలాలు అన్నీ పీల్చుకుని మంచిగా పడుతుంది దానికి. కాలు చిన్న కాళ్ళు అయితే ఈ పన్ను ఎదరది కట్ చేసుకుని ఈ విధంగా తీసుకోవాలి. పీతనంతా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ విధంగా ఇవి క్లీన్ చేసుకుని ఎరగదీసుకుని పెట్టుకున్నవి ఇవన్నీ ఉప్పు వేసుకుని చక్కగా 5-6 సార్లు మంచిగా కడుక్కోవాలి, మంచిగా క్లీన్ చేసుకోవాలి. మంచిగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుని మనం కూర అయితే వండేసుకుందామండి. స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని మనకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ ఎక్కువైతేనే పడుతుంది, అంటే రుచిగా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు మనం నూనెలో మగ్గించాలి. ఈ విధంగా 5-6 పచ్చిమిరపకాయలు సీలికలుగా చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టి చక్కగా మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దామండి. ఈ విధంగా చూస్తే మగ్గుతున్నాయి కదండి, కొంచెం దగ్గర కవని ఉడుకుతున్నాయి బాగా. ఈ విధంగా ఉన్నప్పుడు ఇవి వేయించి పొడి చేసుకున్న మెంతుల పొడి అండి, చిటికెడు ఈ విధంగా వేసుకోవాలి. మంచి రుచినిస్తుందండి మెంతుల పొడి. ఈ విధంగా వేసిన తర్వాత మంచి కలర్ వచ్చినాయి కదండి ఉల్లిపాయలు అయితే, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకుని ఈ విధంగా వేసి చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగేంత వరకు మనం మంచిగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మూత తీసి చూద్దామండి. ఈ విధంగా చక్కగా మగ్గింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న పీతలను ఇందులో వేసుకోవాలి. దీన్ని అయితే ఈ విధంగా ఉంచుకున్నానండి, చిన్న పీత కాబట్టి.
ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చక్కగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని మగ్గిద్దాం. మూత తీసి చూద్దామండి. చక్కగా ఉడికినాయండి, చక్కగా మగ్గింది బాగా. ఈ విధంగా ఉన్నప్పుడు ఒకసారి ఈ విధంగా కలిపి మనం కొద్దిగా పసుపు, కారం మనం తిన్న దాన్ని బట్టి తగినంత కారాన్ని తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఈ విధంగా చక్కగా ఇవన్నీ వేసుకుని మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. పీతలు అయితే చాలా మంచిదంటండి, ఆడవాళ్ళకి కూడా కొన్ని సమస్యలకి చాలా మంచిదంట. చాలా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే టమాటాను కూడా 2 టమాటాలు అండి, ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. టమాటా అంతా మగ్గేంత వరకు ఈ విధంగా ఈ కారం వేసిన తర్వాత ఈ టమాటా మగ్గే వరకు ఈ విధంగా మగ్గనివ్వాలి. మూత వేసి ఈ విధంగా మగ్గనివ్వాలి. మరలా మూత తీసి చూద్దామండి. చక్కగా టమాటా అయితే కనపడకుండా చక్కగా మగ్గిపోయిందండి. ఈ విధంగా చక్కగా మగ్గింది. ఒకసారి ఈ విధంగా కలుపుకుని మనకి తగినంత వాటర్ వేసుకుందామండి. వాటర్ కూరకు సరిపడా వాటర్ ఈ విధంగా వేసుకున్నాను. ఈ పీతల కూర అయితే జలుబు చేసినప్పుడు కూడా చాలా మంచిదని వండుకుంటారండి, జలుబు కూడా మెరుగుపరుస్తుందని. మనం ఇప్పుడు కొద్దిగా చింతపండు పులుసుని వేసుకుందాం. ఈ విధంగా చక్కగా చింతపండు రసాన్ని కూడా వేసుకుని మరలా మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి అర స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా వేసి చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉడకనివ్వాలి. మూత పెట్టి చక్కగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉన్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు చివరిగా గరం మసాలా కొంచెం వేసుకుంటే ఈ విధంగా మంచి రుచినిస్తుందండి. ఈ విధంగా వేసుకుని చక్కగా ఈ విధంగా అంతా కలిసేటట్లు ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే చక్కగా గుమగుమలాడే పీతల కర్రీ రెడీ. చాలా రుచిగా ఉంటుంది. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మన ఛానల్ తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
కూర అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఈ విధంగా గుజ్జు గుజ్జుగా ఉన్నప్పుడు ఈ విధంగా దించుకుంటే చక్కగా సరిపోతుంది. మూత పెట్టుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆపేసుకున్నాను. కూర అయితే రెడీ. మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.